అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది samking updates. Friends, ఈ వీడియోలో ఆసరా పెన్షన్ మీద మంత్రి కీలక ప్రకటన అయితే చేశారండి. కన్ఫర్మ్ అయితే చేయడం జరిగింది. ఏంటి అనే వివరాలు వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్ వాట్సాప్ ఛానల్ అందులో జాయిన్ అవ్వండి. చూడండి, ఈ రోజు మనకి తెలంగాణలో ఒక మంత్రి లూయిస్, ఎవరైతే లూయిస్ బ్రెయిల్ అందులో యొక్క ఆ లిపి ఏదైతే ఉంటుందో ఆ కర్త సంబంధించినటువంటి పండగ జరగడంతో వారు అడ్లూరి శ్రీనివాస్ గారు ఎవరు రావడం జరిగింది. ఒక మంత్రి ఆయన ఏమైనా ప్రకటించారంటే త్వరలోనే ఆసరా పెన్షన్ల పెంపు ఉంటుంది అనేది వారు చెప్పడం జరిగింది. త్వరలోనే అని అంటే మనకి ఆల్రెడీ ఏప్రిల్ నెలని ఫిక్స్ అవడం జరిగింది. అయితే చాలా మంది కూడా దీని మీద ఎప్పటి నుంచి ఒక పర్టికులర్ డేట్ కావాలని చెప్పడం జరిగింది. అయితే ఇందాకనే మనకి మందకృష్ణ మాదిగ గారు సీఎం గారు అపాయింట్మెంట్ అయితే తీసుకుంటామని చెప్పడం జరిగింది. సీఎం గారు అపాయింట్మెంట్ తీసుకుని నేరుగా ఇంకా ఉద్యమాలు, తాగిళ్ళు, ముట్టళ్ళు ఇలాంటివన్నీ మానేసి నేరుగా సీఎం గారితో మాట్లాడి ఎప్పుడు పెన్షన్ల పెంపు ఉంటుంది అని వారైతే తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. అయితే అడ్లూరి ఎవరైతే ఉన్నారో మంత్రి గారు వారైతే కీలక ప్రకటన చేశారు. వికలాంగులకి ఆసరా పెన్షన్లు పెంపే కాదు, వారికి ఉచిత బస్సు ప్రయాణం కూడా ఉంటుంది వికలాంగులకి, అంధులకి అని చెప్పడం జరిగింది. మిగిలిన వితంతువులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులు, కళ్ళు గీత కార్మికులు, బీడీ కార్మికులు ఎవరైతే ఈ కేటగిరీ వారు ఉన్నారో వారు కూడా ఈ పెన్షన్ల పెంపు ఉంటుంది అని చెప్పడం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం ఏం పెట్టిందంటే ప్రతి నియోజకవర్గానికి రెండు కొత్త పెన్షన్లు ఇవ్వండి, రెండు వందల కొత్త పెన్షన్లు ఇవ్వండి అని చెప్పడం జరిగింది. సో చాలా మంది కూడా కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. అలాగే పెంచిన పెన్షన్స్ కూడా గురించి కూడా ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం అయితే కొత్త పెన్షన్ల గురించి ఎటువంటి అప్డేట్ ఇవ్వట్లేదు, కానీ పెంచుతాం పెంచుతామని మంత్రులందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే పొన్నం ప్రభాకర్తో కూడా మాట్లాడతామని అడ్లూరి గారు చెప్పడం జరిగింది. సో ఈ పెన్షన్ల పెంపు అనేది ఉంటే మ్యాక్సిమం మనకి ఏప్రిల్ నెలలోనే ఉంటుంది. ఈ లోపు దీని మీద చర్చోపచర్చలు మనకి ఎలాగో ఎవరో ఒక మంత్రి బయట పెడుతున్నారంటే దీని మీద ఆసరా పెన్షన్లు పెంచే ఆలోచన మాట ఉంది కనుక ఒకరి నోటంటే ఒకరి నోటంట చేరి మనకైతే రావడం జరుగుతుంది అనమాట. సో త్వరలోనే ఈ పెన్షన్ ఉంటుంది. మంత్రి స్వయంగా ప్రకటించారు. అలాగే మన మందకృష్ణ మాదిగ గారు కూడా ప్రకటించడం జరిగింది కనుక దీనిలో త్వరలో అప్డేట్ రాబోద్ది. అయితే ఒకవేళ ఎటువంటి సైలెంట్ గా ఎంక్వైరీ లాంటివి జరిగినా మీరు మాత్రం మీ పెన్షన్ సంబంధించినటువంటి ఏవైతే ఆ వెబ్సైట్లో అప్లోడ్ చేసుకోవాలన్నా మీ సేవకు కానీ కామన్ సర్వీస్ సెంటర్ కానీ అప్డేట్ చేసుకోవాలని మీరైతే అప్డేట్ చేసుకోండి, లేకపోతే ఇబ్బంది పడే అవకాశం అయితే మీకు ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా అది మాత్రం ఒకసారి మీరైతే చూసుకోండి. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త గ్యాజెట్స్ వచ్చి చూడండి, కొనుక్కోండి. అలాగే చక్కని చాక్లెట్స్ చేస్తున్నాం, పైన ఉన్నది వాట్సాప్, ఆర్డర్ చేసుకోండి. బర్త్డే ఉన్న ఏమన్నా మీకు ఇంటి వద్దగా డెలివరీ చేస్తాం. Thank you.